Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కవిత గారి ఎపిసోడ్ వెనుక ఈ మొత్తం తెలంగాణ రాజకీయంలో కవిత గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, కవిత గారు చెప్తున్నటువంటి ప్రతి మాటకు సంబంధించి దీని వెనక కేసీఆర్ గారు స్క్రిప్ట్ ఉందనేసి కూడా కొంతమంది రాజకీయ ప్రముఖులు కావచ్చు, సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ రకమైనటువంటి వార్తలు బాగా చక్కెరలు కొడుతున్నాయి. అసలు ఎందుకు, దాని వెనకున్నటువంటి నమ్మదగ్గమైనటువంటి విషయాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ రాజకీయ పరిణామాల్లో ఇప్పుడు అందరికీ ఒకటే సందేహం వినిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మొత్తం వ్యవహారం అటు కేటీఆర్, ఇటు కవిత, మళ్ళీ హరీష్ రావు గారు, ఈ ముగ్గురి మధ్య జరుగుతున్నటువంటి మొత్తం వ్యవహారానికి సంబంధించి కూడా కేసీఆర్ స్క్రిప్టు కావచ్చు అని ఒక సందేహం అయితే కొంతమందిలో ఉంది. దానికి సంబంధించి కూడా సామాజిక మాధ్యమాల్లో కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. అది ఏంటి అని కనుక మనం చూసినట్లయితే కవితతో కావాలనే కేసీఆర్ గారు ఇలా నాటకం ఆడిస్తున్నారు, దానికి చాలా కారణాలు కూడా ఉన్నాయని అంటున్నారు. ముఖ్యంగా హరీష్ రావు ఇమేజ్ని దెబ్బతీసి పార్టీ నుంచి బయటకు పంపడం దగ్గర నుంచి కూడా బీజేపీలో పార్టీని విలీనం వరకు చాలా వ్యూహాలన్నీ కూడా కేసీఆర్ చేస్తున్నారు. అందుకే కవితను బయటకు పంపించి కొత్త రాజకీయం చేస్తున్నారనే అనుమానాలు కూడా సామాజిక మాధ్యమాల్లో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ హరీష్ రావు పార్టీలో కీలకమైనటువంటి నేత, అది మనందరికీ తెలిసిందే. ఎంత అంటే పార్టీ పెట్టినప్పటి దగ్గర నుంచి ఆయన లీడర్లు, అలాగే క్యాడర్ను కావచ్చు, ఉన్నటువంటి పార్టీ లీడర్లతో పాటుగా సమన్వయం చేసుకుంటున్నాడు క్యాడర్ను కూడా. ప్రతి జిల్లాలో నేతలంతా కూడా ఆయనకు బాగా పరిచయం. రేపు తేడా వస్తే బీఆర్ఎస్ పార్టీలో పార్టీ క్యాడర్ను సగం హరీష్ రావు వెంట వెళ్ళిపోతుందని హరీష్ రావుకు కేవలం మెదక్ జిల్లాకు పరిమితం చేసి చాలా కాలమైనా కానీ కేటీఆర్ బాధ్యతలు తీసుకొని చాలా కాలమైనా అటువంటి పరిస్థితుల్లో కూడా ఏం మార్పు లేదు. అయితే కేసీఆర్ ఇక్కడ అనుకున్నంతగా పార్టీ పైన పట్టు సాధించలేదు సరికదా, కొంత అహంకారం ధోరణి కూడా అని చెప్తూ ఉంటారు. సొంత పార్టీలో కొంతమందికి వ్యతిరేకమయ్యారు. వారు సమయం వచ్చినప్పుడు బయటకు పడతారన్న అభిప్రాయాలు కూడా చాలామంది చాలా కాలం నుంచి కూడా వేచి చూస్తున్నారని కూడా కొన్ని ఊహాగానాలు అయితే ఉన్నాయి. అందుకే ఇప్పుడు హరీష్ రావు ఇమేజ్ను ప్రజల్లో వీ వీలైనంతగా డ్యామేజ్ చేయాలనే లక్ష్యంగానే ఎవరు చెబితే ఎక్కువగా ప్రజల్లో వెళ్తుంది, అనే విధంగా అటువంటి వారితో చెప్పించడం కోసం అందుకే కవిత గారిని రంగంలోకి దించినట్టుగా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే కవిత ఆరోపణల తర్వాత కూడా ఇప్పుడు హరీష్ రావు పైన సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు కొంత చర్చలు అయితే విపరీతంగా జరుగుతున్నాయి. ముప్పై ఏళ్ల కిందట ఆయన ఒక ట్రంకు పెట్టి రబ్బరు చెప్పులతో కేసీఆర్ వద్దకు వచ్చారని, ఇప్పుడు ఆయన ఆర్థిక స్థాయి ఎంత, ఎలా సంపాదించారని కూడా ప్రజల్లో ఎక్కువగా వినిపించే విధంగా కూడా ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. ఇవి రాను రాను పెరుగుతున్నాయి. అయితే కవిత టార్గెట్ కేవలం హరీష్ రావు గారే అని ఫిక్స్ అయిపోయారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ బీజేపీలో విలీనం చేయాల్సి వస్తే మరో పార్టీ ఉండాలా, అంటే ఈ పార్టీ విలీనం చేస్తే మరో పార్టీ ఉండాలా లేదా అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, ఒకవేళ బీజేపీలో పార్టీని కనుక విలీనం చేస్తే అదే సమయంలో కవితతో కేసీఆరే రాజకీయం చేస్తున్నారన్న దానికి సంబంధించి మరద మరో ప్రధానమైనటువంటి కారణం ఏమైనామంటే, అంటే బీజేపీలో విలీనం చేసిన తర్వాత పార్టీని కాపాడుకోవడం కష్టం కాబట్టి కేసీఆర్ నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఒకవేళ బీజేపీ తమ పార్టీని బలవంతంగానో ఇష్టపూర్వకంగానో విలీనం చేయించుకుంటుంది, ఆ తర్వాత ఆ పార్టీ రాజకీయ భవిష్యత్తు ఇస్తే సరిపోతుంది, లేకపోతే లేదు. అంటే ఒకసారి పార్టీని విలీనం చేసిన తర్వాత ఇప్పుడు ఈ పార్టీలో ఈ పార్టీని నమ్ముకున్నటువంటి క్యాడర్ కూడా రాజకీయ భవిష్యత్తు ఉండొచ్చు, లేకపోవచ్చు. కాబట్టి కేసీఆర్ రిటైర్మెంట్ తీసుకోవాలి, అప్పుడు కేటీఆర్ను మాత్రమే యాక్టివ్గా ఉండమని బీజేపీ చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీ రాజకీయాలు చూస్తూ తర్వాత కేటీఆర్ ద్వితీయ శ్రేణి నాయకుడిగా మిగిలిపోతాడు. ఎందుకంటే ఇప్పుడే బీజేపీలో కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఉన్నారు చాలామంది లీడర్లు. కాబట్టి అక్కడ ఇక్కడ ద్వితీయ శ్రేణి నాయకుడు అవుతాడు కేటీఆర్. అందుకనే పార్టీని విలీనం చేయాల్సి వస్తే తమ కుటుంబం నుంచి కూడా ఒక పార్టీ ప్రజల్లో ఉండాల్సినటువంటి విధంగా కూడా టార్గెట్ని ఫిక్స్ చేసుకున్నారని కేటీఆర్ అంటే కేసీఆర్ గారు ఫిక్స్ చేసుకున్నారని కూడా, అందుకే కవితతో వ్యూహాత్మకంగా అడుగులు వేయిస్తున్నారు. కాబట్టి బీజేపీలో విలీనం వ్యతిరేకంగా కవిత మొదట రెబల్గా మారిన సంగతి మనందరికీ ఇక్కడ మనం గుర్తు చేసుకోవచ్చు. అంటే అందుకోసమే ఇక్కడ కవితను రెబల్గా మార్చారు కేసీఆర్ గారు. అంటే కేసీఆర్ చాకచక్యంగా ఇక్కడ రాజకీయంగా వ్యవహరిస్తున్నారు. అంటే రాజకీయాల్లో ఒక్కసారిగా ప్రత్యర్థులపైన వ్యూహాలు రచించి అదే సమయంలో సొంత పార్టీ పైన తప్పదు అనే విధంగా కేసీఆర్కి ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకే కవిత ఎపిసోడ్ మొత్తం కూడా ఇక్కడ కేసీఆర్ స్క్రిప్ట్ పైన ఎక్కువగా మరి రాజకీయ నేతలు కూడా ఇదే విషయాన్ని కూడా కొంతమంది అయితే నమ్ముతున్నారు. రాజకీయ విశ్లేషకులు ఇదే విషయాన్ని కూడా కొంత చెప్తున్నారు. సామాజిక మాధ్యమంలో దీనికి సంబంధించి కూడా వార్తలు అయితే పుట్టగొడుగుల్లాగా వస్తున్నాయని చెప్పుకోవచ్చు. తమ పిల్లల కంటే ఎప్పుడు ఎవరికి బాధ్యత ఇవ్వరని, వారు చెప్పింది ఖచ్చితంగా వింటారని చాలామందికి తెలుసు. అయితే కవిత అంటే కేసీఆర్కు ఇంకా ఎక్కువ అభిమానం. ఇంకా చెప్పాలంటే ఆడపిల్లపైన ఏ తండ్రికైనా ఎక్కువగా అభిమానం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఈ ఎపిసోడ్ వెనక అంటే తెలంగాణ రాజకీయాల్లో అటు కేటీఆర్ ఇటు హరీష్ రావు కవిత వ్యవహారం ఏదైతే ఉందో ఈ మొత్తం ఎపిసోడ్ వెనక కల్వకుంట్ల కుటుంబంలో చీలిక కాదని, ఇదంతా కూడా కేసీఆర్ స్క్రిప్టేనని ఒక ప్రచారం చాలా ఎక్కువగా జరుగుతుంది. మరి కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు కూడా అప్పట్లో కేసీఆర్తో చంద్రబాబు నడుస్తున్నారని బాగా చర్చలు అయితే జరిగాయి. కానీ రాను రాను ఆ ప్రచారం రాంగ్ అని తేలిపోయింది. ఇది కూడా అలా అవుతుందా లేకపోతే టార్గెట్ రీచ్ చేస్తారా అనేది కూడా రాబోయే పరిణామాలను బట్టి ఒక క్లారిటీకి మనం రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చూద్దాం. ఈ వార్తల్లో సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి ఈ వార్తల ప్రకారం కనుక చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అటువంటి పరిణామాలు ఉంటాయా లేకపోతే ఇదంతా కట్టుకథగా మిగులుతుందా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిజంగా ఇది కవిత వెనక కేసీఆర్ స్క్రిప్ట్ ఉందా, కేటీఆర్ అంటే కేసీఆర్ గారు ఉండి నడిపిస్తున్నారా లేదా అనే దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.